srisailam లో హాటకేశ్వరం అని ఒక దేవాలయం ఉంది. హఠకేశ్వరంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఒక బంగారు లింగం తనంత తాను కుండ పెంకునందు ఆవిర్భవించిన హాటకేశ్వర దేవాలయం క్షేత్రము కనుక దీన్ని హాటకేశ్వరం అని కూడా పిలుస్తారు. ఆయన పేరు హాటకేశ్వరుడు. హాటకేశ్వరుడు అంటే సువర్ణలింగం. హాటకేశ్వరం దేవాలయం ప్రాకారం బయటకు వస్తే పెద్ద మారేడు చెట్టు ఉంటుంది. ఇక్కడ అనేకమైన దేవతా వృక్షాలు కనిపిస్తాయి. హాటకేశ్వరం ధ్యానమునకు అత్యంత యోగ్యమైన ప్రదేశం. శ్రీశైల క్షేత్రంలో ఉండే వృక్షములన్నీ కూడా దేవతా వృక్షములే. పరమశివుడు ఒక కుమ్మరివాణ్ణి అనుగ్రహించేటువంటి రీతికి అబ్బురపడి సంతాన దేవతలు వచ్చి ఇక్కడ నిలబడ్డారని చెబుతూ ఉంటారు. హటకేశ్వరంలో ప్రదక్షిణలు తప్పకుండా చేస్తారు. కొత్తగా పెళ్ళైన వారు, సంతానం లేని వారు హాటకేశ్వరంలో ప్రదక్షిణలు చేస్తే ఉత్తమమైన సంతానం కలుగుతుంది. శివానుగ్రహంగా దీర్ఘ ఆయుష్మంతుడైన వంశాన్ని తరింప చేయగలిగినటువంటి కుమారులు కలుగుతారు. అంత గొప్ప క్షేత్రం హాటకేశ్వర దేవాలయం. జీవితంలో ఒక్కసారైనా హటకేశ్వర క్షేత్రాన్ని దర్శించుకోవాలి. శివానుగ్రహం కలగాలి అంటే నిర్చల భక్తి ఉంటే పరమశివుడు అనుగ్రహిస్తాడు.